కేసీఆర్ గారు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు అంటున్నారు కదా సార్, అది అందరికీ తెలిసిందే. తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారు మొదలు పెట్టారు, తెలంగాణ ఇంత డెవలప్ అయ్యిందంటే కేసీఆర్ గారు వల్ల. కానీ కేసీఆర్ గారు ఓడిపోవడానికి మెయిన్ కారణం ఏంటి సార్? అంటే ఇక్కడ కొన్ని ప్రచారాలు ఉన్నాయి, కేసీఆర్ గారు ప్రజల్లోకి వెళ్ళరని, క్యాడర్ సరిగ్గా లేదని, క్యాడరు అంటే ఏమంటారు, క్యాడర్ని ఎంచుకోవడంలో కరెక్ట్ గా లేదని, ఆయన ఒక ఫామ్ హౌస్ పరిపాలన చేస్తున్నారని, ప్రజల్లో ఎలాంటి పథకాలు వెళ్ళలేదు, అసలు కేసీఆర్ పాలన బాగాలేదు, అందుకే కేసీఆర్ ఓడిపోయినారు, ఇంకా రారు కూడా అనే ఒక ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. అసలు కేసీఆర్ గారు అంటే కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఏంటి? ఈ కారణాలు మెయిన్ గా అనుకోవచ్చా లేదా ఇంకేమైనా కారణం ఉందా?
పదిహేను సంవత్సరం పది సంవత్సరాల కాలంలో మేము ఓడిపోయిన ఓడిపోయిన ఎంత ఓడిపోయినాం తల్లి. కాంగ్రెస్కు తొంభై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి, మాకు ఎనభై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయమ్మా. మాకు వాళ్ళకి తేడా నాలుగు లక్షల ఓట్లు మాత్రమే. ఆ నాలుగు లక్షల ఓట్లతో ఎట్లా అంటే అబద్ధ ప్రచారాలు ఇవన్నీ. మేము రెండు ఇస్తే నాలుగు, మేము తులం బంగారం మేము లక్ష నూట పదాలు ఇస్తున్నామంటే తులం బంగారం అదనంగా ఇస్తాం. అబద్ధ హామీలు చెప్పారు కదా, ఎన్ని అబద్ధ హామీలు కదా. మేము పది పది లక్షలు దళిత బంధు ఇస్తామంటే పన్నెండు లక్షలు అంబేద్కర్ అభయహస్తం ఇస్తామని చెప్తారు. రకరకాల అబద్ధపు మాటలు మాట్లాడారు కదా. ఇవాళ ఎందుకు ఏదో తెస్తాం, అది తెస్తాం, ఇది తెస్తాం, కొండ మీద కోతిని తీసుకొచ్చి ఇస్తాం అని మాట్లాడారు కదా. ఇలా జరుగుతుంది అది. ఇవాళ వాస్తవంగా మేము ఓడిపోయారని మీరు అంటున్నారు, మేము ప్రజల మనసులు గెలిచినని మేము అంటున్నాం.
ఎలా సార్?
కేసీఆర్ గారి నాయకత్వం ఎన్ని సీట్లు ఓడిపోయినాము మేము? నాలుగు లక్షల మెజా నాలుగు లక్షల ఓట్ల తేడాతోటి, one point eight five percentage తేడాతోటి, అదేవిధంగా ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయమ్మా మాకు, తక్కువేం రాలే, ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినవి.
ఓడిపోయారు. అవునవును.
కానీ ఎందుకు ఓడిపోయినామంటే ఈ అబద్ధపు హామీలు. ఇక మీకు కేసీఆర్ ఎట్లా రెండు లక్షలు లక్ష రుణమాఫీ చేస్తాడు, ఈయన వస్తే రెండు చేస్తాడు చూద్దాం. కేసీఆర్ ఎట్లా రెండు వేలు ఇస్తుండు, ఈయన వస్తే నాలుగు వేలు ఇస్తున్నాడు చూద్దాం. కేసీఆర్ ఎట్లా లక్ష నూట పదహారు ఇస్తుండు పెళ్లికి, ఈయన తులం బంగారు ఇస్తున్నాడు చూద్దాం. కేసీఆర్ మహిళలకు అయ్యి చేస్తున్నాడు, ఈయన రెండు వేలు ఎక్స్ట్రా ఇస్తున్నాడు చూద్దాం. కేసీఆర్ రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలు వేసిండు, లక్ష అరవై రెండు వేల ఉద్యోగాలు నింపిండు, ఈయన వస్తే ఇంకేదో నింపుతానంటే చూద్దాం. ఒక ఆశల పల్లకిలో తెలంగాణ సమాజాన్ని పెట్టి అబద్ధపు హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్న కాంగ్రెస్ పార్టీ ఇలా చేస్తుంది కనపడుతుంది ప్రజలకు. కేసీఆర్ చెప్పిండు నమ్మలే ఆ రోజు. కేసీఆర్ చెప్పిండు కాంగ్రెస్ వస్తే ఢిల్లీ యాత్రలు ఉంటాయన్నాడు. ఇలా నలభై రెండు సార్లు ఢిల్లీకి పోయినా, నలభై మూడు సార్లు పోయిండు ఢిల్లీకి. తెలంగాణ రాష్ట్రంలో దివాళా తీస్తుందని మాట్లాడతావు, నువ్వేం బిజినెస్ క్లాసులు ప్రయాణిస్తావు. తెలంగాణ రాష్ట్రం దివాళా తీస్తున్నావు, అప్పులు పుడుతున్నావని మాట్లాడతావు, నీ మంత్రులు హెలికాప్టర్ తిరుగుతారు. తెలంగాణ రాష్ట్రం అబుద్ధ దివాళా తీస్తుందని మాట్లాడతావు, ఎస్సీఏ భూముల్ని తనాఖా పెట్టడం కోసం ఒక బ్రోకర్ కంపెనీకి నూట డెబ్బై ఆరు కోట్లు ఇస్తావు.
నువ్వు మాట్లాడే మాటలకు చేసే చేతలకు ఏమైనా పొంతనుందా? నీ మంత్రులకు నీకు ఏమైనా పొంతనుందా అమని అంటున్నా నేను ఇలా. కాబట్టి భారత రాష్ట్ర సమితికి అన్ని అంశాలు చెప్తా ఉన్నాం. నువ్వు ఏం హామీలు ఇచ్చి ఎలక్షన్లోకి గెలిచినావు, ఇప్పుడు ప్రజలకు అర్థమవుతా ఉంది. రైతు బంధు ఇస్తానంటివి కాకపాయే, రుణమాఫీ చేస్తాంటివి కాకపాయే, నలభై రెండు లక్షల మంది రుణమాఫీ చేస్తున్నావు, ఇరవై ఐదు లక్షల మందికి చేసినావు. మిగతా మరి మిగతా వాళ్ళు ఏ పాపం చేసిర్రు? నేను అడుగుతాను నేను ఇవాళ. రైతు బంధు అందరికి ఇస్తాం అన్నావు, గుట్టలకి చెప్పులు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇచ్చిండు కేసీఆర్ అన్నావు. రైతు బంధు ఎవరికి ఇస్తున్నావు చెప్పు, నువ్వు ఎవరికి ఇస్తున్నావు, నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు, ఎన్ని ఎకరాలకి ఇస్తున్నావు చెప్పు. ఇవాళ ఏంది నువ్వు చేసిన పరిపాలన? ఉద్యోగాలు మొత్తం నింపుతానంటివి, క్యాన్ నిరుద్యోగ క్యాడర్ వచ్చిందని నేను అడుగుతున్నా. నేను నిరుద్యోగ క్యాడర్ ఏమైనా వచ్చిందా? నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నావు, ఇచ్చినావా? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇచ్చిందా? రెండు లక్షల ఉద్యోగాలు నింపిండా?
లేదు,
మరి యాభై వేల ఉద్యోగాలు నింపిందని ఆయన లెక్క చెప్తున్నా, అది తప్పని నేను అంటున్నా. ఆయన లెక్క ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు పదహారు నెలల సంవత్సరంలో నింపుతున్నాడు కదా, వచ్చినాయా?
అది కూడా మీరు ఇచ్చిన నోటిఫికేషన్.
మేమిచ్చిన నోటిఫికేషన్ నింపిండు. నేను అనదలుచుకోలేను ఆయనగా, ఎందుకంటే ఆయన ఏది పడితే అది మాట్లాడుతుండు. తుగ్లక్ పాలన అంటే గిదే అనుకుంటున్నా. ఆయన ఒక దేశముఖులేక వ్యవహరిస్తుండు, నీరో చక్రవర్తి అనుకుంటున్నాడు ఆయన. ఇక నేను తప్ప ఎవరు రాజ్యంలో ఉండనని మాట్లాడుతున్నాడు ఆయన. ఏది పడితే ఆయన భూస్వామి లెక్క మాట్లాడుతున్నా ఆయన. ఏం చెప్పాలి నేను? ఏమన్నాడే పొద్దున్న లేస్తే కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ తిట్టడం, కేసీఆర్ ఎవరు నడితే జైలు పంపడం, నిర్బంధాలు చేయడం. ఆయనకు ఆయన ఫ్రస్ట్రేషన్ అయ్యి ఆయనకు ఆయన ఏదో నీళ్లు నవ్వులుకుంటూ మాట్లాడుతుంటే తల్లి.
కానీ నేను అడిగిన క్వశ్చన్ కి నాకు ఆన్సర్ రాలేదు సార్.
అమ్మ కేసీఆర్ బీఆర్ఎస్ ఎందుకు బీఆర్ఎస్ ఓడిపోయిందని నువ్వు అంటున్నావు, ప్రజల మనసు గెలిచిందని నేను అంటున్నా.
బీఆర్ఎస్ ఓడిపోవడానికి మెయిన్ కారణం.
ప్రజల మనసులు గెలిచింది కేసీఆర్. బీఆర్ఎస్ పార్టీ అమ్మ రాజకీయాల్లో ఎలక్షన్లో ఓటములు గెలుపులు ఉంటాయి, కానీ వాళ్ళ ప్రజల మనసులు గెలిచింది మాత్రం కేసీఆర్. ప్రజల గుండెలో నిలిచింది మాత్రం కేసీఆర్. ప్రజలకు మంచి పరిపాలన అందించింది కేసీఆర్. మళ్ళా కేసీఆర్ వస్తే బాగుండని ఆలోచిస్తుంది ప్రజలు కేసీఆర్ గురించి.
మళ్ళీ కేసీఆర్ గారు వస్తారనుకోవచ్చు,
కేసీఆర్ గారు రావాలని ప్రజలు అంటా ఉన్నారు.
వస్తారని మీరు అంటారా?
వంద శాతం వస్తారు, ఇంతకంటే స్పీడ్తో వస్తారు, ఇంతకంటే గొప్ప మెజార్టీతో వస్తారు.
ఓకే
ఈరోజు ప్రజలకు అర్థమైపోయింది కదమ్మా, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది ఓడిపోయిందని మాట్లాడుతున్న వాళ్ళకు బీఆర్ఎస్ ఓడిపోలేదు అని ప్రజల మనసు గెలిచింది. మళ్ళా బీఆర్ఎస్ మళ్ళీ రావాలి, కేసీఆర్ నాయకత్వం రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. పదహారు నెలల కాలంలోనే ఏ ప్రభుత్వానికి ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి స్థితి రాకపోవచ్చు, ఇటువంటి గతి రాకపోవచ్చు నాకు తెలిసి. ఒక ఐదేళ్ళు పరిపాలన చూస్తారు, కానీ పదహారు నెలలనే పాలేందో నీళ్ళేందో తేలిపోయింది రేవంత్ రెడ్డి పరిపాలన.
ఓకే
రేవంత్ రెడ్డి ఏమాత్రం పరిపాలించగలుగుతాడు అనేది తెలిసిపోయింది. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ డిజాస్టర్ అని తేలిపోయింది. కాబట్టి మళ్ళీ కేసీఆర్ రావాలని పైసా ఖర్చు లేకుండా ప్రజలు గదులు వచ్చారు. మేము ఒక వెహికల్ పెడితే ప్రజలు కలిసి వస్తేనే గదులు వచ్చారు. సొంతంగా వాళ్ళ వెహికల్ మీద సరిపోకపోతే వాళ్ళు వాళ్ళ వెహికల్ పెట్టుకుని రైతోత్సవ సభకు వచ్చారు.
అవునవును.
రైతోత్సవ సభలో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు, కేసీఆర్ లేకపోతే ఏటువంటి బాధలు పడ్డామని. ఇరవై ఐదు సంవత్సరాల భారత రాష్ట్ర సమితి ప్రస్థానంలో ఒక గొప్ప బహిరంగ సభని దేశంలో కనివిని ఎరగని విధంగా ఏ రాజకీయ పార్టీ నిర్వహించిన విధంగా నిర్వహించారు. కేసీఆర్ ఆ రోజు మాట్లాడిన తీరు, అరే రేవంత్ రెడ్డి ఏమో ఏది పడుతుంది మాట్లాడుతుండు, ఏది పడుతుంది ఒరుతుండు కేసీఆర్ మీద. కేసీఆర్ చూసినా ఎంత గొప్పగా మాట్లాడిండు, ఒక్క మాట పల్లెత్తు మాట అనకుండా ప్రభుత్వం ఎన్ని నిర్వాకాలు చేసినా హైడ్రా పేరుతోటి కానీ, రైతు బంధుతోని, రైతు రుణమాఫీ పేరుతోటి, పింఛన్ల పేరుతోటి, నిరుద్యోగుల పేరుతో ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అనర్థమైన కార్యక్రమాలు చేసినా కేసీఆర్ చూసినా ఎంత నిబ్బరంగా ఉండో, ఎంత గొప్పగా మాట్లాడిండో, తెలంగాణ ఎట్లా కలగన్నాం కాలేకపోయిందని బాధపడ్డాడు అని ప్రజలు చర్చించుకుంటారు.